Bhimavaram Janasena party అభ్యర్థి పులపర్తి ఆంజనేయులు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన స్థానం ఇది. అదే స్థానాన్ని మీకు అప్పచెప్పారు కదా, సో అది ఒక పెద్ద బాధ్యతగానే భావిస్తున్నారా?
వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రభుత్వానికి వ్యతిరేకత పెరిగిపోయింది.
జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అని కూడా టీవీలో స్క్రోలింగ్ వచ్చింది. ఉన్నట్టుండి సడన్ గా పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు అని చెప్పేసి వచ్చింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్ గారు నేను పోటీ చేయటం వల్ల
సో పవన్ కళ్యాణ్ గారు భీమవరం నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారు. సో మామూలుగా ఆయన పోటీ చేయడం అంటే ఒక వరం ఆ నియోజకవర్గానికి. అటువంటిది ఆయన ఓడించిన తర్వాత అరే తప్పు చేసామే, పొరపాటు చేసామే అని చెప్పేసి నియోజకవర్గ ప్రజల్లో కావచ్చు, కొంతమంది కేడర్లో కావచ్చు, అట్లాంటి భావన ఏమైనా కలిగిందా?
అటువంటి భావన నాకే కలిగింది.
ఓ
అనవసరంగా మంచి వ్యక్తి మీద పోటీ చేసి ఆయన ఓడించాం. నేను పోటీ చేయకపోతే ఆయన అత్యధిక మెజార్టీతో గెలిచేవాడు. మన నియోజకవర్గం అభివృద్ధి కోసం అసెంబ్లీలో గళం విప్పించేవారు.
ఓ చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరా, పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను.
సో పవన్ కళ్యాణ్ గారి పైన గెలుపొందిన అభ్యర్థి grandhi srinivas, సో ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదంటారా మీ నియోజకవర్గంలో?
కక్షలు, కారణ్యాలు, పగలు పగ తీర్చుకుంటాం.
రఘురామకృష్ణరాజు గారు నర్సాపురం ఎంపీ సీటు లేదు అనగానే మీకు ఎటువంటి భావన కలిగింది?
ఆయనకి టికెట్ ఇవ్వకపోవటం,
పెద్దగా అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరగలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి ఇదిగో ఈ విధంగా ఉంది పరిస్థితి, భీమవరం పరిస్థితి అని. మరి రేపు మీరు ఎమ్మెల్యేగా గెలుపొందితే మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
పవన్ కళ్యాణ్ గారికి కూడా భీమవరం అంటే ఇంట్రెస్ట్. నేను నీకు తోడుగా ఉంటానని చెప్పి నాకు మాట ఇవ్వటం కూడా జరిగింది.
చీకట్లు చెరిప చెగు వేదరా, పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను.
నియోజకవర్గంలో అనేక సామాజిక వర్గాలు, ఇప్పుడు మూడు పార్టీలు, ఇవన్నీ కూడా ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఎన్ని పార్టీలు కలిసి ఎవరనేది చూడలా ప్రభుత్వానికి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కదా, సో ఎన్నికల ప్రచారంలో అందరూ బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో నేను భీమవరం నియోజకవర్గానికి వచ్చాను. భీమవరం జనసేన పార్టీ అభ్యర్థి అనేటువంటి పులపర్తి ఆంజనేయులు గారితో ఉన్నాను. సో ఆయనతో మాట్లాడి భీమవరం విశేషాలు ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే.
సార్ ఆంజనేయులు గారు, ఎట్లా ఉంది సార్ ఎన్నికల ప్రచారం?
ప్రచారం చాలా వేడెందుకుంది. ప్రతిరోజు కూడా ఐదారు గ్రామాలు తిరుగుతున్నాం.
ఓకే.
పట్టణంలో అయితే నాలుగు వార్డులు తిరుగుతున్నాం. ఏ వార్డులోకి వెళ్ళినా, ఏ గ్రామంలోకి వెళ్ళినా ప్రజలు విపరీతమైన ఆదరణ చూపిస్తున్నారు. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ వదిలిపోవాలి, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
సో అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన స్థానం ఇది. అఫ్కోర్స్ ఓటమి పాలయ్యారు అనుకోండి. మరి అటువంటి స్థానంలో మీకు ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి అదే స్థానాన్ని మీకు అప్పచెప్పారు కదా, సో అది ఒక పెద్ద బాధ్యతగానే భావిస్తున్నారా?
నేను అనుకోని విధంగా పవన్ కళ్యాణ్ గారు నన్ను పిలవటం, Bhimavaram seat మీరు పోటీ చేయండి అంటాం, దానికి నేను అంగీకరించడం జరిగింది.
ఓకే.
నా విజయానికి అన్ని రకాలుగా కూడా అవకాశాలు కనపడుతున్నాయి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేసినప్పుడు నాకు యాభై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారికి అరవై రెండు వేల ఓట్లు వచ్చినాయి. వైఎస్ఆర్సీపీ వారికి డెబ్భై వేల ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు జనసేన తెలుగుదేశం కలిసినాయి, రెండు కలిస్తే లక్షా పదిహేను వేల ఓట్లు కనపడుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు జనసేనకి ప్రజల్లో విపరీతమైన ఆదరణ పెరిగింది, తెలుగుదేశం పార్టీకి విపరీతమైన ఆదరణ పెరిగింది, వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రభుత్వానికి వ్యతిరేకత పెరిగిపోయింది. దాని మీద మా విజయం చాలా ఈజీగా గెలుస్తామనే ధీమా మాకు ఉంది.
అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అని కూడా టీవీలో స్క్రోలింగ్ వచ్చింది. ఉన్నట్టుండి సడన్గా పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు అని చెప్పేసి వచ్చింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు నేను పోటీ చేయటం వల్ల ఆయన ఓడిపోవటం జరిగింది. నేను పోటీ చేయకుండా ఉన్నట్లయితే అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలిచేవారు. ట్రయాంగిల్ ఫైట్లో వైఎస్ఆర్కి అవకాశం వచ్చింది.
అంతేనా? కౌంటింగ్లో ఏమీ జరగలేదండి?
అటువంటిది ఏం లేదు.
ఓకే. సో అయితే ఇప్పుడు మీ భీమవరం నియోజకవర్గం మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావచ్చు, అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు, ఉదాహరణకి ఫ్లైఓవర్లు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మించారని చెప్పేసి నేను కొంతమంది ప్రజలతో మాట్లాడినప్పుడు తెలిసింది. సో ఈ క్రమంలో ఇప్పుడు రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్సీపీ హయాంలో పెద్దగా అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరగలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి ఇదిగో ఈ విధంగా ఉంది పరిస్థితి, భీమవరం పరిస్థితి అని చెప్పేసి అన్నారు కదా. మరి రేపు మీరు ఎమ్మెల్యేగా గెలుపొందితే సో మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
నేను శాసనసభ్యుడు అయిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి సహకారం తీసుకుని ఎన్డీఏ కూటమితోటి భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి కూడా భీమవరం అంటే ఇంట్రెస్టు. వారు భీమవరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేద్దాం, నేను నీకు తోడుగా ఉంటానని చెప్పి నాకు మాట ఇవ్వటం కూడా జరిగింది. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత భీమవరం నియోజకవర్గాన్ని ఒక నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దటానికి నేను ఎన్డీఏ కూటమితో కలిసి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
అయితే ఇక్కడ మీరు కూటమి మూడు పార్టీలు, సో మీ నియోజకవర్గంలో అనేక సామాజిక వర్గాలు, ఇప్పుడు మూడు పార్టీలు, ఇవన్నీ కూడా ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే అవకాశం ఉందంటారా?
ప్రజలు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎన్ని పార్టీలు కలిసి ఎవరనేది చూడట్లా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఓటు ట్రాన్స్ఫర్ బ్రహ్మాండంగా జరుగుద్ది, మేము అత్యధిక మెజార్టీతో గెలుస్తాం.
సో పవన్ కళ్యాణ్ గారి పైన గెలుపొందిన అభ్యర్థి grandhi srinivas మీ ప్రత్యర్థి, సో ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదంటారా మీ నియోజకవర్గంలో?
ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి లేదు. ఎంతసేపు కక్షలు, కారణ్యాలు, పగలు, పగ తీర్చుకుంటాం, ఇవే కార్యక్రమాల మీద దృష్టి పెట్టారు తప్పితే అభివృద్ధి మీద దృష్టి పెట్టలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా అభివృద్ధి ఏమీ చేయలేదు. దాని మీద ఈ ఐదు సంవత్సరాలు భీమవరం నియోజకవర్గం ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదు.
సో అయితే ఇప్పుడు మీరు వీళ్ళ కార్యక్రమాలపైన కావచ్చు, వీళ్ళ చర్యలపైన కావచ్చు అనేక ఉద్యమాలు చేస్తుంటారు, పోరాటాలు చేస్తుంటారు, నిరసన కార్యక్రమాలు తెలిపి ఉంటారు. ఈ క్రమంలో మీ పైన ఏమైనా అక్రమ కేసులు బనాయించారా?
నా మీద రెండుసార్లు హౌస్ అరెస్ట్ కేసులు పెట్టారు, అవి వెంటనే ఎత్తేసారు.
ఓకే.
అంతకుమించి నా మీద పెద్ద కేసులు ఏం పెట్టలే.
సో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదండి. అరెస్ట్ చేసిన తర్వాత ఎప్పుడు రాని స్పందన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి అక్కడ పరామర్శించారో ఆ తర్వాత బయటకు వచ్చేసి పొత్తు ప్రకటించారు. ఆ సమయంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్ కావచ్చు, జనసేన పార్టీ కేడర్ కావచ్చు, ఏ విధంగా భావించారు?
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే నలభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఎక్కడా ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా పరిపాలించిన వ్యక్తి చంద్రబాబు. అటువంటి ఆయన మీద కావాలని కేసు పెట్టి అక్రమంగా యాభై మూడు రోజులు జైల్లో పెడతాం ప్రజల్లో విపరీతమైన సానుభూతి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడంతో పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాధపడి వెంటనే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి ఆయన పరామర్శించి నేను నీకు పూర్తి మద్దతునిస్తున్నానని తెలియజేయడంతో ఇటు తెలుగుదేశం అటు జనసేన చాలా సంతోషం వ్యక్తపరిచాయి.
సో పవన్ కళ్యాణ్ గారు భీమవరం నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారు. అసలు మామూలుగా ఆయన పోటీ చేయడం అంటే ఒక వరం ఆ నియోజకవర్గానికి. అటువంటిది ఆయన ఓడించిన తర్వాత అరే తప్పు చేసామే, పొరపాటు చేసామే అని చెప్పేసి నియోజకవర్గ ప్రజల్లో కావచ్చు, కొంతమంది కేడర్లో కావచ్చు, అట్లాంటి భావన ఏమైనా కలిగిందా?
అటువంటి భావన నాకే కలిగింది.
ఓ
అనవసరంగా మంచి వ్యక్తి మీద పోటీ చేసి ఆయన ఓడించాం, నేను పోటీ చేయకపోతే ఆయన అత్యధిక మెజార్టీతో గెలిచేవాడు, మన నియోజకవర్గం అభివృద్ధి కోసం అసెంబ్లీలో గలం ఇప్పించేవారు. అటువంటి మంచి వ్యక్తిని నిజ నేనే భావించాను.
పోటీలో ఉన్న మీరే ఏ విధంగా భావించారన్నమాట?
ఆయన ఆలోచన ఒకటే, పవన్ కళ్యాణ్ గారితో నేను మాట్లాడినప్పుడు నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా పరిపాలించాలి, దోపిడీలు, గూండాలు, రౌడీలు రాష్ట్రాన్ని పరిపాలించకూడదని ఆయన ఒక సదుద్దేశంలో ఉన్నారు. అటువంటి మంచి వ్యక్తికి సపోర్ట్ చేయాలని నేను రావటం జరిగింది.
సో పవన్ కళ్యాణ్ గారు అనగానే యువత విపరీతంగా అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఉంటారు. సో అటువంటి కార్యకర్తలకి రేపు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విధమైన ఉపాధి అవకాశాలు కల్పిస్తారంటారు?
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ యువతకి.
ఏ ఒక్క యువకుడు ఖాళీగా ఉండకూడదు, చేతి నిండా పని ఉండాలి అనే ఆలోచనతోటి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసి యువతకు ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించే ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో శాంతి భద్రతలు అనేవి చాలా కీలకమైన అంశాలు. ఉదాహరణకు అనేక రకాలు ఉన్నాయి చెప్పుకోవాలంటే. పవన్ కళ్యాణ్ గారు పదే పదే కూడా ప్రచారంలో భాగంగా వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ పదిహేను ఏళ్ళ అమర్నాథ్ గురించి కానీ, ఆడపడుచులు ముప్పై వేల మంది మిస్ అయిపోయారని చెప్పేసి కానీ, సో వీటన్నిటిపైన మీరు అధికారంలోకి వస్తే ఏ విధంగా తీసుకుంటారు చర్యలు?
మేము అధికారంలోకి వస్తే ఎన్డీఏ కూటమి న్యాయంగా, ధర్మంగా, ఎక్కడ అవినీతి అనేది లేకుండా, గోండాయిజం అనేది లేకుండా, అలాగే ఈ డ్రగ్స్ అనేవి లేకుండా, ఈ గంజాయి అనేది లేకుండా, అక్రమ మద్యం అనేది లేకుండా, ఉక్కుపాదంతో ఇవన్నీ అణిచివేసి ఒక నిజాయితీ అయిన, ఒక న్యాయమైన, ఒక ధర్మమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తాం.
సో రఘురామకృష్ణరాజు గారు మీకు తెలుసు, ప్రతిపక్షాలు ఏ విధంగా పోరాడినాయో ఆయన కూడా అదే విధానంలో అధికార పార్టీ పైన పోరాడారు కదా. అటువంటి ఆయనకి నరసాపురం ఎంపీ సీటు లేదు అనగానే మీకు ఎటువంటి భావన కలిగిందండి?
నేను కొంచెం బాధపడ్డాను. ఎందుకంటే నరసాపురం పార్లమెంటరీ నియోజకవర్గం అంతా కూడా ఆయన కోసం చూసింది. ఆయనకి టికెట్ ఇవ్వకపోవటం దురదృష్టమే. ఆయన టికెట్ ఇచ్చినట్లయితే అత్యధిక మెజార్టీతో గెలిచేవారు. ఇప్పుడు ఇచ్చిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కూడా చాలా మంచివారు, వారు కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు.
సో మీ నరసాపురం పార్లమెంటుకు వచ్చే ఏడు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో అయినా సరే మీకు ఇది కొంచెం కష్టమే అని కానీ అట్లాంటి భావన ఏమైనా ఉందా?
నరసాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న ఏడు నియోజకవర్గాలు అత్యధిక మెజార్టీతో గెలవటం ఖాయం, అది డిసైడ్ అయిపోయింది.
ఏడుకి ఏడు.
ఏడుకు ఏడు.
సో మొత్తం మీద ఏదైతే గోదావరి జిల్లా ఉందో, పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలు ఉన్నాయి కదండి. ఈ పదిహేను స్థానాల్లో ఎన్ని స్థానాలు గెలవబోతుంది కూటమి?
పశ్చిమ గోదావరి సహకారంతో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. పదిహేను సీట్లకి పదిహేను సీట్లు గెలవటం ఖాయం అనేది నేను తెలియజేస్తున్నాను.
ఇది రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా గెలిచారో అదే విధానంలో రెండు వేల ఇరవై నాలుగులో కూడా గెలుస్తామంటారు.
అదే అదే విధానంలో గెలి ఇరవై నాలుగు గెలుస్తారు
సో ఫైనల్గా చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ కేంద్ర పెద్దలు, ఈ ముగ్గురు సహకారంతో కేంద్రం నుంచి అంటే మనకు రావాల్సిన నిధులు కావచ్చు, లేదా పోలవరం ప్రాజెక్టులు కావచ్చు, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఈసారైనా సరే ప్రజలందరికీ అయిపోతాయి హండ్రెడ్ పర్సెంట్ అనేది హామీ ఇవ్వగలరా?
ఖచ్చితంగా. ఈసారి హామీ ఇవ్వగలదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ఎన్డీఏ కూటమి కూర్చోటానికి మెయిన్ సహకారం చేశారు. ఆయన వల్ల ఎన్డీఏ కూటమి వచ్చింది. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కృషి చేసి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాబట్టి పోలవరం ప్రాజెక్టు కానీ అమరావతి రాజధాని కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
సో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా ఉందో ఒకసారి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు, చక్కగా పరిపాలిస్తారు. నాలుగు వేల కిలోమీటర్ల పైబడి పాదయాత్ర చేశారు, ప్రజల సమస్యలు తెలుసుకున్నారు, చక్కని పరిపాలన అందిస్తారు, చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి నేను కూడా ఆశించాను.
అదే.
కానీ ముఖ్యమంత్రిని మొదటి రోజునే పది కోట్లతో నిర్మించిన ప్రజావేదికను కూల్చివేశారు. ఆ రోజునే ఆయన మనస్తత్వం అర్థమైంది, ఈయన ఒక ఫ్యాక్షనిస్టు, ఈ మైండ్ పోలేదు వీళ్ళకి, ఈయన వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి కాదు దినదినం క్షీణించిపోతుందనే ఆలోచన నాకు వచ్చింది.
సో ఇప్పుడు షర్మిల గారు అలాగే మరో సోదరి సునీత గారు వీరిద్దరు కూడా అన్నయ్య మీద పోరాటం చేస్తున్నారు కదా, ప్రజల్లో ఎటువంటి భావన ఉందండి?
సొంత కుటుంబాన్ని చూడని ఈయన నా చెల్లెళ్ళు నా అక్కలని చెప్తున్నాడు, వాళ్ళు ఏం చూస్తారని చెప్పి ప్రజల్లో ఆయన మీద నమ్మకం పోయింది.
సో ఫైనల్గా చెప్పండి, మీరు మీ కూటమి రాబోయే ఎన్నికల్లో ఎన్ని సీట్లను కైవసం చేసుకోబోతున్నారు?
ఎన్డీఏ కూటమి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నాలుగు వందల సీట్లతోటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి ముఖ్యమంత్రితో ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఓకే,
ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నూట నలభై ఐదు సీట్లతోటి అధికారంలో రావడం ఖాయమని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you అండి ఆంజనేయులు గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించారు.
Thank you. Thank you.